ఇప్పుడు ఉద్యమాలు చేస్తాం, జనంలోకి వెళ్తాము, నెక్స్ట్ ఎలక్షన్స్లో గెలిచేది మేమే అంటున్నారు. దీని మీద ఏం చెప్తారు?
ఎవడమ్మా వాడెవడమ్మా ఉద్యమాలు చేయడానికి? ఇక్కడ ఉద్యమాలు చేస్తే ప్రజలు ఏమన్నా పిచ్చోళ్ళ, మేము ఏమన్నా తెలియని వాళ్ళమా? మేము పదహారు వందల ముప్పై ఒక్క రోజు ఉద్యమం చేస్తే వాడు ఒక్క రోజైనా వాడు కానీ వాడి టీంలో మంత్రులు కానీ మమ్మల్ని వచ్చి ఇదే దీంట్లో ఏమన్నా పరామర్శించారా? మమ్మల్ని ఈ అడిగారా మీరు ఎందుకు చేస్తున్నారని? ఒట్టి దద్దమ్మ మాటలు, దద్దమ్మ కబుర్లు వాళ్ళు చెప్పేయని. అసలు నేను ఇంకో భాషలో చెప్పాలంటే అసలు మాకు అభిమానం అడ్డొస్తుంది కానీ అసలు వాడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఈ రాష్ట్రంలో మనిషే కాదు, వాడు రాక్షసుడు, ఒక రాక్షసుడు అనమాట వాడు. చెప్పాలంటే ఆ రాక్షసుని వదిలించుకున్నాం మేము. నేను ఎప్పుడో చెప్పాను, నేను ఈ అమరావతి రాజధాని ఇది దేవతల రాజధాని, ఇది కదిలీలేర్రా ఎవరు దీని మీ వల్ల కాదని మో సాక్షాత్ మోడీ గారికి కూడా చెప్పారు రెండు వేల ఇరవైలోనే. మరి అట్నే ఇలా అమరావతి నిర్మాణం అయితే ఆపమను, ఏనా కొడుకు ఆపుతాడు చూద్దాం. తడిక తడికల్లో ఉండి గోడసాట్ల నుండి మాటలు మాట్లాడతాం కాదు, పబ్లిక్లో ప్రజల్లోకి వచ్చి మాట్లాడమను ఎవడైనా సరే. అది
ఇప్పుడు సంక్రాంతి తర్వాత వస్తా అంటున్న జగన్మోహన్ రెడ్డిని ప్రజలు నిలదీస్తారంటారా?
ఖచ్చితంగా ఆయన చేసిన తప్పుల్ని ఎత్తి ఎత్తి చూపిస్తారు, నిలదీయటం కాదు ఎత్తి చూపిస్తారు. అసలు అడుగు కదలలేరు, ఎవరైనా కదలలేరు ఆయన్ని. రమ్మనమను మరి ఎందుకు అసలు అసెంబ్లీకి రావడానికే దొంగ అయిపోయాడు ఆయన. ఇప్పుడు ఆయన గెలిచి ఆయన సీటు ఆయన గెలిచాడు ఎమ్మెల్యేగా, అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలిగా. ఏది దమ్ము ధైర్యం ఏది ఆయన అసెంబ్లీకి రావడానికి? ఆయన అసెంబ్లీకి రాలేడు, ప్రజల్లోకి అంతకంటే రాలేడు. ఏదో పోలీసులు పెట్టుకొని రేపు తిరిగితే తిరగనివ్వరు అసలు. రమ్మనమను, వాడు బతికేందుకు తెలిసింది. ఇంకెన్ని ఎన్ని చేస్తాడో చేయమను. కా కాగితాలు పెట్టించింది కూడా వాడే, ఆ జగన్మోహన్ రెడ్డి అనేవాడే. వాడు ముఖ్యమంత్రి కాదు, వాడు ఈ రాష్ట్రానికి పట్టించి శని. లేకపోతే ఈ రాష్ట్రం ఈ పాటికి ఎంతో పురోభివృద్ధి అభివృద్ధి చెందేది, ఈ రాష్ట్ర ప్రజలు బాగుండేవాళ్ళు. ఇలా అలో లక్షణ అంట ఇతర రాష్ట్రాలకు కూలి వలస వెళ్తున్నారు. గుర్తుపెట్టుకోమని జగన్మోహన్ రెడ్డిని అది.